హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. అధికారంలోకి వస్తానే రాజకీయ నాయకులకు కొమ్ములు వస్తుంటాయి. మా పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము చెప్పిన పని మీరు చేయాలి, మాకు ఎదురు తిరగకూడదు అని హుకుం జారీ చేస్తుంటారు. పోలీసు వ్యవస్థలోనూ ప్రభుత్వ యంత్రాంగంలోనూ వీళ్ళు వేలు పెడతారు, అధికారులను బెదిరిస్తారు, మేం చెప్పిన పని చెయ్యాలి అంటారు. నిన్న ఒక ఘటన జరిగింది. నువ్వు డాక్టర్వా లేకపోతే గేదెలు కాస్తున్నావా అని అన్నది ఒక janasena నాయకుడు. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గానికి చెందిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో చోటు చేసుకున్న ఈ ఘటన janasena పార్టీకి చెందిన ఒక నియోజకవర్గ ఇన్ఛార్జు ఒక డాక్టర్పై అన్న మాటలు ఇవి. అసలు ఏం జరిగింది మనం వివరాల్లో గన వెళ్తే, రాష్ట్రంలో kutami నేతల దాడులు దౌర్జన్యాలకు అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. తాజాగా janasena పార్టీకి చెందిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరుపుల తమ్మయ్య బాబు ఏకంగా ఒక మహిళా డాక్టర్పై విరుచుకుపడి నానా రాద్ధాంతం చేసి అల్లరి సృష్టించారు. ఎప్పటిలాగే పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర వహించారు. కాకినాడ జిల్లా పత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో చోటు చేసుకున్న ఈ ఘటన ఏలేశ్వరం మండలం లింగపర్తికి చెందిన కాపవరపు చంద్రకళ 10 ఏళ్ల కుమారుడు చంద్రశేఖర్తో కలిసి ఆటోలో లింగంపర్తి వస్తుంది. ఆమె ప్రయాణిస్తున్న ఆటోను తుని వైపు వెళ్తున్న కారు రామాపురం వద్ద ఢీకొట్టి బోల్తా పడింది. చికిత్స నిమిత్తం తల్లి కొడుకును హైవే అంబులెన్స్లో స్థానిక సిహెచ్సికి అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్కు తీసుకొచ్చారు. డ్యూటీ doctor శ్వేత వెంటనే స్పందించి సిబ్బంది సహాయంతో వైద్య సేవలు అందించారు. అదే సమయంలో తమ గ్రామానికి చెందిన క్షతగాత్రులను పరామర్శించేందుకు లింగంపర్తి నుండి వచ్చిన కొందరు వ్యక్తులు ఆసుపత్రిలోకి దూసుకొచ్చి బాధితులను తీసుకొచ్చింది ఎవరు అంటూ నానాయాగి చేశారు. గాయపడిన వారిని ఎవరైనా తీసుకొస్తే వివరాలు లేకుండానే చికిత్స చేస్తారా అంటూ వారు వైద్యురాలిపై ఘర్షణకు దిగారు. సిబ్బంది వారిస్తున్నా వినకుండా వారిపై ఎదురుదాడికి దిగారు. హైవే అంబులెన్స్లో తీసుకొచ్చారని పోలీసులకు సమాచారం అందించామని ఎంత చెబుతున్నా వినకుండా ఆసుపత్రికి తీసుకొచ్చిన వారి వివరాలు చెప్పాలని రాద్ధాంతం చేశారు. అలాగే తమ నాయకుడు పరుపుల తమ్మయ్య బాబుతో మాట్లాడాలంటూ doctor శ్వేతకు సెల్ ఫోన్ ఇచ్చారు. దీంతో అవతల వ్యక్తి ఎవరో తెలియని doctor బాధితులకు వైద్యం అందిస్తున్నట్లు చెప్పారు. అంతే, ఆగ్రహంతో ఊగిపోతూ పరుపుల తమ్మయ్య బాబు ఆసుపత్రికి చేరుకున్నారు. తమ్మయ్య బాబు అంటే తెలీదా? జీతాలు తీసుకోవటం లేదా? నువ్వు డాక్టర్వా లేకపోతే గేదెలు కాస్తున్నావా అంటూ పరుపుల తమ్మయ్య బాబు నోటికి వచ్చినట్లు అరుస్తూ ఆసుపత్రిలో హడావుడి సృష్టించారు. దీంతో రోగులు, సిబ్బంది ఆందోళనకు గురయ్యారు. ఈ తతంగమంతా ఓ పారిశుద్ధ్య కార్మికురాలు తన సెల్ ఫోన్లో వీడియో తీస్తుండగా janasena కార్యకర్తలు ఆమె సెల్ ఫోన్లో లాక్కుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత దాని నుంచి 2700 నగదును ట్రాన్స్ఫర్ చేసుకుని వీడియోలన్నీ తొలగించి రాత్రి 11 గంటలకు తిరిగిచ్చారు. ఇంత జరుగుతున్నా అక్కడే ఉన్న పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర వహించారు. మరోవైపు తమకు స్వేచ్ఛ, రక్షణ కల్పించాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా స్పష్టమైన హామీ కావాలని వైద్యులు డిమాండ్ చేశారు. కాగా doctor శ్వేత పట్ల అనుచితంగా ప్రవర్తించిన తమ్మయ్య బాబును సస్పెండ్ చేస్తున్నట్లు janasena పార్టీ చెప్పింది. pawankalyan దీనిపై స్పందించారు. ఆ పూర్తి వివరాలను కూడా కనుక్కొని అతనిపై యాక్షన్ తీసుకోవాలని కూడా చెప్పారు. janasena పార్టీకి చెందిన ఒక నాయకుడు ఇలా ప్రవర్తించడం అంటే pawankalyan యొక్క ఆలోచనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తారా వీళ్ళు అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే pawankalyan ఎన్నికలకు ముందు వైసీపీ నాయకులను ఇప్పటికీ కూడా గూండాలు, రౌడీలు నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటారు pawankalyan గారు. మనం pawankalyan గారి janasena పార్టీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్క నాయకుల గురించి కథనాలు మనం వింటున్నాం. నిన్నటికి నిన్న తిరుపతిలో కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఆయన ఆడియోల్లో ఏం మాట్లాడాడో, ఆయన ఆడియోల్లో ఒక మహిళను ఎలా బెదిరించాడో, తనకి ఎన్ని సంబంధాలు ఉన్నాయని ఆడియోల్లో చెప్పాడో రాష్ట్ర ప్రజలందరూ విన్నారు. అటువంటి నాయకుడిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు pawankalyan. ఇప్పుడు ఒక మహిళా డాక్టర్పై పరుపుల తమ్మయ్య ఈ విధంగా నోటికొచ్చినట్లు మాట్లాడుతూ నువ్వు డాక్టర్వా లేకపోతే గేదెలు కాస్తున్నావా అంటూ ఒక డ్యూటీ డాక్టర్ని పట్టుకుని నోటికొచ్చినట్లు మాట్లాడాడు అంటే janasena నేతలు రాష్ట్రంలో ఎలా పెట్టరేగిపోతున్నారో ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా దీనిపై దృష్టి పెట్టాలి. kutami నేతలు, అందులోనూ janasena పార్టీ నేతలు చేస్తున్న ఆగడాలు అంతా ఇంత కావు. ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు దీనిపై దృష్టి సారించాలి. తప్పు చేసిన ఎవరినైనా ఖచ్చితంగా శిక్షించాలి. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ కల్పించాలి. ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా డాక్టర్లకు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించేటట్లు స్వేచ్ఛ కల్పించాలి. కనీసం ఈ వ్యక్తికి, janasena వ్యక్తికి ఒక ఎమర్జెన్సీ patient వస్తే వాళ్ళు వివరాలన్నీ అందించాల్సిన పని లేదు. ఇమ్మీడియట్లీ ఫస్ట్ వైద్యం చేయాలి అని సుప్రీంకోర్టు నిబంధనలు మరియు ప్రధానమంత్రి మోడీ గారు అటువంటి పేషెంట్లను తీసుకువస్తే కూడా మేము బహుమానం అందిస్తాం, ఫస్ట్ ఎమర్జెన్సీ వాళ్ళకి చికిత్స చేసి తర్వాత వివరాలు అందించండి అని కూడా మన చట్టాలు చెప్తున్నాయి. కానీ ఇటువంటి చట్టాల పట్ల అవగాహన లేని ఇటువంటి నాయకులు ఉద్యోగస్తులపై తమ రౌడీయిజం చూపించటం, తమ జులుం చూపించటం, అధికార దర్పం ప్రదర్శించటం ఎంత మాత్రం తగదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఇతన్ని కఠినాతి కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.